నైనా నీ ప్రజల మధ్య ఉండి నా తండ్రి నైనా నడిపిస్తూనే ఉన్నావు నా తండ్రి దేవానికి వందనాలు. అయినప్పటికీ తండ్రి దేవానైనా ప్రతి మనుష్యుడు నా తండ్రి దేవానైనా నీకు విరోధముగా నీకు దూరంగా వెళ్ళి తండ్రి దేవానైనా పాపం చేసినైనా నీకు విముఖుడిగా జీవించాడు కాబట్టి తండ్రి దేవానైనా ఇంకానూ దూరమై ఉన్నారు ప్రభా తండ్రి దేవానికి స్తోత్రాలు. ఇదిగో దేవానైనా నీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మమ్మల్ని అందరినీ నా తండ్రి నైనా మాకు మార్గం సుముఖం చేసి ప్రభా తండ్రి దేవానైనా నైనా క్లియర్ మార్గాన్ని మాకు ఇచ్చే తండ్రి దేవానికి వందనాలు, నీకు స్తోత్రాలు. ఆ సత్య మార్గంలో నా తండ్రి నైనా మేము బ్రతకడానికి, ఆ సత్యంలో నా తండ్రి మేము జీవించడానికి, నీతో అంటుకట్టుబడి ఉండడానికి సహాయం దయచేయమని మరొకసారి ప్రార్థన చేస్తున్నాం. సజీవ యాగంగా నా తండ్రి నైనా మా శరీరాల్ని, మా జీవితాల్ని, మా కుటుంబాలని నా తండ్రి దేవానైనా నీకు అర్పించడానికి సహాయం దయచేయమని మరొకసారి నైనా మేము ప్రార్థన చేస్తున్నాం. అవును తండ్రి దేవానైనా మేము చేతకాని వారం, మాకు చేత కావట్లేదు తండ్రి దేవానైనా. మేము ఏదో బలి అర్పణ నా తండ్రి నైనా ఏదో ఇవ్వాలని ఇస్తున్నామని నా తండ్రి నైనా మేము అతిశయిస్తున్నామేమో కానీ ప్రభునైనా మేము ఇచ్చే యొక్క అర్పణ అన్నింటినీ తండ్రి దేవానైనా నువ్వు అసహించుకుంటున్నావు నాయనా. నువ్వు బలిని కోరట్లేదు, నైవేద్యాన్ని కోరట్లేదు ప్రభా తండ్రి దేవానైనా. మా హృదయాల్ని మా జీవితాల్ని నా తండ్రి దేవా నువ్వు కోరుకుంటున్నావు, కనికరాన్ని నువ్వు కోరుతున్నావు ప్రభా నాయన. నీతి న్యాయం నా తండ్రి దేవానైనా ప్రభా తండ్రి నైనా ఈ లోకంలో జీవించినప్పుడు నా తండ్రి దేవానైనా పరిశుద్ధంగా నైనా నిష్కలంకంగా నిర్దోషంగా ప్రభా నైనా నా జీవితాలు మా జీవితంలో ఉండేలాగున తండ్రి సహాయం దయచేయమని మరొకసారి ప్రార్థన చేస్తున్నాం. నాయన ఈ లోకంలో జీవించినప్పుడు తండ్రి దేవానికి వందనాలు వేసానికి స్తోత్రములైనా నాయన. నిన్ను పోలి నా తండ్రి నాయనా నీ క్రియలు నా ప్రభా నాయనా ఈ లోకంలో నాయన అనేకులు నా తండ్రి నాయనా మమ్మల్ని చూచేవారు నా తండ్రి నాయనా క్రీస్తుని చూడడానికి నా తండ్రి నాయనా అట్టి క్రియలు నా జీవితంలో మా జీవితంలో నాయనా కనపడులాగా నాయన అట్టి జీవితం మేమందరం జీవించలాగిన సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి దేవానికి వందనాలు. మరొకసారి నా తండ్రి నాయనా నీతో అంటు కట్టబడ్డాను నా తండ్రి దేవానికి స్తోత్రం నాయనా. మా జీవితాలు ఏవైతే అడ్డంగా ఉన్నాయో, ఏవైతే ఆటంకంగా ఉన్నాయో, ఏ విషయాలు అయితే నా తండ్రి నాయనా నీ నుంచి మమ్మల్ని దూరం చేస్తున్నాయో ప్రభానైనా వాటన్నిటినీ నా నుంచి మా నుంచి తీసివేసి నా తండ్రి దేవానైనా నాయనా క్రీస్తు ద్వారా ఇచ్చిన మార్గంలో నా ప్రభానైనా ఆ సంపూర్ణమైన మార్గంలో మేము నడిచిలాగున నా తండ్రి దేవనైనా నా జీవితంలో మా జీవితంలో సరి చేసుకున్న తండ్రి నాయన సజీవ యాగంగా నాయన మా జీవితాలు సమర్పించుకొని నాయన తండ్రి నాయన నీ కొరకు బ్రతకడానికి నాయన నన్ను మా కుటుంబాన్ని మమ్మల్ని అందరినీ నీ చేతులకు అప్పగించుకుంటూ యేసునామములో ప్రార్థన చేస్తున్నాం మా తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. పాత నిబంధనలో ధర్మశాస్త్రం దేవునితో ఎలా జీవించాలి అని నేర్పిస్తుంది. బలర్పణ దేవుణ్ణి సమీపించటానికి సహాయం చేస్తుంది. ధర్మశాస్త్రం దేవునితో ఎలా జీవించాలో నేర్పిస్తుంది. బలర్పణ దేవుణ్ణి సమీపించడానికి సహాయం చేస్తుంది. కొత్త నిబంధనలో ధర్మశాస్త్రం యొక్క నెరవేర్పు ఎవరు? యేసయ్య. ఆ బోధ, ఆ వాక్యమే దేవుని ఎదుట జీవించడానికి మనం నేర్పించేది ఎవరు? యేసయ్య. దేవుణ్ణి సమీపించడానికి బలైన ఆయన ఎవరు? యేసయ్య.
సో ధర్మశాస్త్రం యొక్క నెరవేర్పు యేసు ప్రభువులో జరిగింది, బలియాగం యొక్క నెరవేర్పు యేసు ప్రభువులో జరిగింది. సో దేవుడు మనల్ నుంచి ఏం కోరుకుంటాడు? ఆ యేసు ప్రభు యొక్క బోధను బట్టి జీవిస్తా మన జీవితమే ఒక బలియాగంగా, అంటే ఒక దేవుణ్ణి సమీపించటానికి, దేవునితో పాటు జీవించటానికి. దేవునికి బలియాగంగా అంటే అర్థం అదే, దేవుణ్ణి సమీపించటానికి, దేవునితో పాటు జీవించటానికి దేవుని బోధన నేర్చుకుని మనం సిద్ధపడాలి. That is worship. అదే మనం ఇచ్చే బలియాగం. రైట్. ప్రభువుని జ్ఞాపకం చేసుకున్న ప్రతి